దేవుని సంగమా, దేవుని పిల్లలారా, ఆయన విలువైన శక్తి కలిగిన నామములో ఆయన రక్తంలో కడగబడినటువంటి పిల్లలంగా చేరువచ్చిన వెలుచున్న అందరికీ ప్రభు నామంలో హృదయపూర్వక వందనాలు. గ్రంథంలో నుండి ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 6వ వచనము మరి ఒకసారి చదువుకుందాము. చదువుతాను, గమనించగలరు. మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఈ యొక్క వాక్యం మనకు కరెక్ట్గా అర్థం కావాలి ప్రియులారా. జగత్తి పునాది వేయబడక మునుపే, మనుషులు అనేవారు లేక మునుపే ఆయన ఆ పరిశుద్ధుడైన దేవుడు ఎంత గొప్ప ఆలోచన కలిగి ఉన్నాడో మనము లేఖనంలో మనం చూస్తాం ప్రియులారా. భూమి అంట రవ్వంతయు లేక మునుపే, భూమి అసలు పుట్టుక మునుపే, ఆయన సృజించక మునుపే ఆయన ఏమి ఆలోచనలో ఉన్నాడంటే చూడండి, మనము తన ఎదుట మనమందరం కూడా భూలోకంలో పుట్టిన ప్రతి మనిషి, ప్రతి బిడ్డ, ప్రతి మనుషులము అయినటువంటి మనం అందరము కూడా ఆయన ఎదుట పరిశుద్ధులముగాను ఉండాలి. అంటే ఏ యొక్క అపవిత్రతలో మనిషి కనపడకూడదు. పరిశుద్ధంగా ఆయన ముందు మనము ఆయన ఎదుట నిలబడాలి, పరిశుద్ధంగా మనం ఉండాలి. అలాగే నిర్దోషమునై ఉండవలెనని, నిర్దోషులు, ద్రోషిగా ఉండకూడదు, ఏ తప్పు చేయకుండా నీవు ఆయన ఎదుట నిలబడాలంట ప్రియులారా. అది ఆయన చిత్తము, ఆయన ఆలోచన, ఆయన గొప్ప ప్రణాళికలో భాగంగా భూమి పుట్టక మునిపే ఆలోచన కలిగినటువంటి మహా గొప్ప దేవుడు ప్రియులారా. భూమి పుట్టక మునిపే మనము ఆయన పరిశుద్ధుడు, నిజంగా ఆయన పరిశుద్ధుడైన దేవుడు, నీతి నిజాయితీ యథార్థ కలిగిన సత్యం కలిగిన దేవుని ఎదుట మనము కూడా ఆ పరిశుద్ధతో నువ్వు ఆయన ఎదుట నిలబడాలి. అలాగే నిర్దోషమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాడు. ప్రేమతో ఏర్పరచుకున్నాడు, క్రీస్తులో ఏర్పరచుకున్నాడు. అందుకే ఆ యొక్క క్రీస్తు ఆయన సొంత కుమారుడు నమ్మకస్తుడు కనుక ఆయనకే సమస్తమును కలుగజేయుటకు అప్పచెప్పేసినాడు మన తండ్రి అయిన దేవుడు ప్రియులారా. కనుక ఆయన చాలా ప్రణాళికలో ఉన్నటువంటి దేవుడు. ఆయన మనము పుట్టనే లేదు, మనిషి అనేవాడు పుట్టనే లేదు. చూడు, పవిత్రంగా ఆ పరిశుద్ధిని ఎదుట మనం కూడా పవిత్రంగా ఉండాలని, నిర్దోషంగా ఆయన దోషులు లెక్క అక్కడ ఉండకూడదు, పవిత్రంగా పరిశుద్ధంగా ఉండాలి, ఏ పాపంతో ఆయన ఎదుట నిలబడకూడదు అని ఆయన ప్రణాళిక, ఆయన చిత్తము, ఆయన ఆలోచన, ఆయన కోరిక ప్రియులారా. ఆ కోరిక చొప్పుననే, ఆ ప్రేమలో భాగంగానే క్రీస్తు యేసు ఆయన నోటి ఊపిరి చేత మొదటిగా తయారు చేయబడిన యేసు క్రీస్తు ప్రభు వారిని, తన సొంత కుమారుణ్ణి, తన మీద నమ్మకము ఉన్నటువంటి కుమారుణ్ణి ఆ ప్రాణం పెట్టుటకే, మనము రక్షించుటకే ఆ పరిశుద్ధ దేవుని ఈ లోకానికి పంపించాడు. అంత భూమి పుట్టకతలకే గొప్ప ప్రణాళికలు ఉన్నటువంటి దేవుడు ప్రియులారా. చూడ 7వ వచనం కూడా చదువుకుందాము. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము. దేవుని మహాదైశ్వర్యము, కృపా మహదైశ్వర్యం అంట ప్రియులారా. ఆయన గొప్ప మహాదైశ్వర్యము, కృపా మహాదైశ్వర్యము బట్టి ఆ ప్రియుని యందు, ఆ యేసుక్రీస్తునందు ఆయన రక్తము వలన, యేసుక్రీస్తు వారి రక్తము వలన మనకు విమోచన, పాపము నుండి విమోచన, దరిద్రపు బ్రతుకు నుండి మనము మన కట్లు కట్టబడి ఉన్నాయి. ఏదని చేత సాతాను బంధకాలలో కట్టబడి ఉన్నాం మనం. ఆ యొక్క పాపం అనే కట్ల నుండి దేవుడు ఆయన రక్తం ద్వారా ఆ కట్లు విమోచించి మనం ఆ కట్లు విడిపించినాడు ప్రియుల. విమోచనముగా అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. మన అపరాధములకు ఆయన మాట మొదటిగా చెప్పినటువంటి మాట, చెట్టు పండు తినొద్దు అని చెప్పినటువంటి మాట నెరవేర్చలేక మనము ఆ తప్పు చేశాము. తినవద్దన్నదే తిని తిని సచ్చినాము. ఆ పాపాన్ని మూట కట్టుకున్నాము. మొదటి మానవుడైన నుంచి ఆయన జీన్సులో నుంచి ప్రతి ఒక్కరంగా వచ్చినాము. ఆయన ద్వారా ప్రతి ఒక్కరంగా వచ్చినాము. ఆ మొదటి పాపం చేత, ఆ మొదటి మానవుని చేత మనము పాపము మనకు కూడా ఆ యొక్క స్వభావంగా మనకు వస్తూ ఉన్నది ప్రియుల. అందుకే ఆయన శిక్షించినట్టుగా మనము ఆ గ్రంథంలో చూస్తాము. హవ్వకును ఆ యొక్క సర్పముకును అవ్వాదములకును ఇద్దరిని కూడా ఆయన ఆ యొక్క తోట నుండి వెలివేసి మనకు శిక్షలు వేసినట్టుగా మనము చూస్తాము. కనుక ఆయన రక్తం వలనే మనకు విమోచన, మన పాపములకు క్షమాపణ కలిగినది. కనుక అంత పరిశుద్ధిని విలువైన రక్తంతో కొనబడినామని కనుక ఆయన అంటాడు, మీరు నా సొత్తు, మీరు నా ఆస్తి, మీరు నా స్వాస్థ్యము. మీకోసం మీకు ఇక్కడ ఏదో సామాన్యంగా బ్రతుకుతున్నారు కానీ, ఇక్కడేదో నార్మల్గా బ్రతుకుతున్నారు కానీ, నా రక్తంతో కూడబడిన తర్వాత మీ బ్రతుకు ఎంత వైభవంగా, ఎంత అద్భుతంగా, లేక ఎంత ప్రయోజనకరంగా పరలోక రాజ్యంలో ఉంటుందో అది కట్టనీకే, మీకు నివాసాలు తయారు చేయనికే వెళ్ళాను.
అద్భుతమైన లోకమునకు మిమ్మల్ని పరిచయం చేయబోతున్నాను. నా రక్తంతో మిమ్మల్ని కొన్నాను కనుక ఆ పరిశుద్ధుని రక్తంతో నేను కొన్నాను, నా ఆస్తి, నా స్వాస్థ్యము, నా యొక్క సొత్తు మీరు అన్నారు కనుక ఆ కొన్న రక్తం చేత మనము ఆ పరిశుద్ధత పోనీయకుండా కాపాడుకోవాలి. మన దేహంలో ఊపిరి ఉన్నంత వరకు మనము కాపాడుకొని ఆ దేవుడు మనకు కట్టించబోతున్నాడు ఇల్లులు. అక్కడ చాలా పెద్ద బహుమానాలతో కూడినటువంటి పెద్ద పెద్ద ఆ ఇల్లులు ఇవ్వబోతున్నాడు. పెద్ద పెద్ద అంటే ఎంత వీధులే బంగారుతో ఉంటాయి, ఇంకా ఇల్లులు ఇంకా వజ్ర వైడూర్యాలతో పొందుపరచబడి ఉంటాయి ప్రియులారా. ఇక్కడ ఏముంది ప్రియులారా? చనిపోయిన తర్వాత మరో గొప్ప జీవితం ఉంది. ఆ గొప్ప జీవితం పరలోక రాజ్యంలో ఉందని నమ్మడమే ఒక విశ్వాసి లేక ఒక క్రైస్తవురాలు, క్రైస్తవుని గొప్ప విశ్వాసమైనటువంటి నిరీక్షణ జీవితం ప్రియులారా. అట్టి జీవితంలో బ్రతుకుతున్నటువంటి మనము దేవుని వాక్యం ద్వారా, ఆయన భక్తుల ద్వారా, ఆయన మహాభక్తుల ద్వారా, ఆయన ప్రవక్తల ద్వారా సాక్షాత్తు యేసు క్రీస్తు ప్రభు వారి భూలోకానికి వచ్చి బ్రతికి చూపించిన బ్రతుకు మనము బ్రతికినట్లయితే ఆ పరిశుద్ధునిలాగా మనం కూడా ఆయన రక్తంలో కడగబడి పరిశుద్ధులమైనాము కనుక మనం ఆ పరిశుద్ధత పోనీయక మనం బ్రతికినట్లయితే ఆ గొప్ప రాజ్యంలో నీకు నాకు అందరికీ చోటు దొరుకుతుంది ప్రియులారా. చూడండి, లూకా సువార్త మొదటి అధ్యాయం 33వ వచనము ధ్యానిద్దామండి. ఆయన యాకోబు వంశములను యుగ యుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. ఆయన రాజ్యము అంతము లేని రాజ్యం అంట ప్రియులారా. పరలోక రాజ్యము, ఈ లోక రాజ్యము ఇది అపవాది చేతికి ఇయ్యబడింది, వాడే ఏలుతున్నాడు. ఇదైతే ఈ అపవాది లోకము ఒకానొక సమయము, అది దేవుడు నిర్ణయించిన సమయము లయమైపోతుంది, నాశనం అయిపోతుంది, కాల్చబడుతుంది, కనపరాకుండా పోతుంది. ఆయన రాజ్యం అంట అంతము లేనిదే యుగ యుగములు ఉండే ఆ గొప్ప రాజ్యంలో ఉండాలని దేవుడు ఎప్పుడు ఈ గొప్ప నిర్ణయం తీసుకున్నాడు? భూమి పుట్టక తలకే ముందే ఈ యొక్క గొప్ప నిర్ణయం తీసుకున్నాడు. ఆ గొప్ప పట్టణంలో ఆ పరిశుద్ధుడైన దేవుని ఎదుట మీరు పరిశుద్ధంగా నిర్దోషులుగా ఉండాలని ఆయన మహదైశ్వర్యం కృపను బట్టి మనకు అక్కడ ఉండాలని ఆ నిర్ణయం తీసుకున్నాడు ప్రియులారా. కనుక అది గొప్ప రాజ్యం ప్రియులారా. ఈ రాజ్యం అయితే ఇది అపవాదికి అప్పచెప్పబడుతూ వచ్చింది. చూడండి, మొదటి యోహాను పత్రిక చూడండి, మాట చూద్దాము. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 18వ వచనము మాట చూద్దాం చూడండి. మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టిని యందున్నదనియు ఎరుగుదుము. మనమైతే దేవుని సంబంధులమే. ఎప్పుడైతే మనము ఆయన రక్తంలో కడగబడి పరిశుద్ధ రక్తంలో కడగబడుతున్నామో అప్పుడు మనం దేవుని సంబంధులమే. కానీ ఈ లోకమంతా దుష్టిని యందున్నదని ఎరుగుదుము అంటూ దేవుడు ఇక్కడ వ్రాయిస్తూ వచ్చినాడు మాట పరిశుద్ధాత్మ దేవుడు. మనము ఆయన పిల్లలమే. ఎప్పుడు ఆయన పిల్లలమైనాము? ఆయన విలువైన రక్తంతో కడగబడిన తర్వాత ఆయన పిల్లలమైనాము, ఆయన సొత్తు అయిన ఆయన ఆస్తి, ఆయన స్వాస్థ్యం అయిపోయినాము. కానీ ఈ లోకము ఎవరి స్వాధీనంలో ఉన్నదంటే దుష్టిని యందు ఉన్నది ఈ లోకము, మీరు ఎరుగుదురు అని వ్రాయబడతారు. దుష్టుడు ఏలుతున్నాడండి ఈ లోకమంతా. అందుకే మనకు ఎంత ఆయన రక్తంలో కడగబడినా ఆ నరులం బలహీనం బుద్ధిహీనం పనికిమాలినోళ్ళం కనుక మనకు ఈ లోకపు ఆలోచనలే జాస్తి వస్తూ ఉంటాయి. ఎంత వద్దనుకున్న, ఎంత విశ్వాసంలో ఉన్నా ఈ దరిద్రమైన ఈ లోకాన్ని ఏలుతున్నటువంటి అపవాది మనల్ని ఇడిచిపెట్టే క్వశ్చనే లేదండి. అందుకే వాడు గర్జించు సింహం వలె వాడు తిరుగుతుంటాడు. ఎవడు నాకు దొరుకుతాడా, వాని ఏ విధంగా పడేయాలా, వాని ఆస్తితో పడేయాలా, లేక డబ్బుతో పడేయాలా, భూమితో పడేయాలా, లేక ఒక అందమైన కన్యకతో పడేయాలా, లేక వ్యభిచారంతో పడేయాలా, ఒక ఆడవారు కానీ మగవాడు కానీ ఏ విధం చేత వీడు లొంగిపోతాడు నాకు అని వాడు గర్జించు సింహం వలె తిరుగుతున్నాడు. కొరివి సొగము కాలిన కొరివి వలె కూడా వాడు తిరుగుతున్నాడు. ఎవరిని మింగుదునని వాడు తిరుగుతున్నాడు. కానీ మనం మనకి దొరికే అవకాశం ఇవ్వకూడదు. ఆయన రక్తంలో కడగబడినాము, వాడేమో ట్రై చేస్తూ ఉంటాడు, మనం వాని దూరపరుస్తూ ఉండాలి, వానికి దూరంగా బ్రతకాలి. అలాగని మనము అపవిత్రంగా ఈ యొక్క లోకంలో బ్రతుకుతున్న వారిని అసహించుకోవడం అయితే అసహించుకొనకూడదు, కానీ వారిని మార్చనికి ట్రై చేయాలి. కానీ వారి బ్రతుకు రోత బ్రతుకు పాత వారి బ్రతుకును గురించి మనము మాట్లాడే అర్హత మనకైతే ఉండదు. బ్రతుకు మారనికి దేవుని వాక్యం చెప్పాలి అంతే. మార్చబడితే వారు ఆ నరకం తప్పించబడతారు, నీవు ఒక ఆత్మను దేవునికి అప్పచెప్పిన వాడు పడతావు కనుక నీకు మంచిదే. కానీ అసహించుకొనకూడదు. పాపాన్ని అసహించుకోవచ్చును, పాపం కానీ మనిషిని మాత్రం అసహించుకోకూడదని దేవుని వాక్యం తెలియపరుస్తా ఉన్నది. ప్రతి మనిషిలో అంతో ఇంతో సత్యం ఉంటుందంట ప్రియులారా. లేనిదంతా ఏంది? సర్వసత్యమైన క్రీస్తు ఆలోచనలు లేవు. మనిషిలో అంతో ఇంతో సత్యం లేకుండా అసలు మొదటిగా మనకు దేవుడు ఊదినటువంటి ఆత్మనే సత్యమైన యథార్థవంతమైన ఆత్మనే ఊదినాడు మనకు. కాకపోతే మనము పెరిగి పెద్దయి మన ఆలోచనలు చెరుపుకొని అపవాదిలో బ్రతికి సస్తున్నాం. కానీ ఇచ్చిన ఆత్మనే మొదటిగా మనకిచ్చింది పవిత్రమైంది, యథార్థవంతమైంది, చక్కగా బ్రతకమనే ఆయన ఇప్పుడు ఆ ప్రణాళికలో ఉన్నది. భూమి పుట్టకతలికే నువ్వు నా ముందు నిలవాలంటే నువ్వు పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి, నిష్కల్మషము అంటించుకొని వాడివిగా దానివిగా ఉండాలని దేవుని ప్రణాళిక. నువ్వు నేను పుట్టకతలక భూమి పుట్టకతలకే ఉన్నటువంటి గొప్ప దేవుని ఆలోచన ఈ అపవాది చెరిపేస్తుంటే మనము వానికి లోను కాకూడదు. అందుకే మనిషిని మాత్రం మనము అసహించుకోకూడదు, కానీ వానిలో ఉండే పాపాన్ని మనం అసహించుకోవాలి. మనం కూడా మనల్ని మనం అయితే అసహించుకోకూడదు, కానీ మనలో పాపాన్ని విసర్జించాలి. యోబు గారు చెడుతనమును విసర్జించిన వాడుగా నీతిమంతుడుగా దేవుని దృష్టికి కనపడినాడు, విసర్జించినాడు ఆయన. అలాగే మనము అంతో ఇంతో ఉంటుంది, కానీ మనిషి అంతా తప్పుటోడైతే కాదంట. మనుషులందరూ తప్పుటోళ్ళు అయితే కాదు, కానీ అంతో ఇంతో తప్పులో ఉంటారు. ఆ తప్పును తీసివేసే దేవుని జ్ఞానంతో మనము మార్చగలిగితే మనకు మంచిది. కానీ ప్రతి మనిషిని మనము తప్పు చేస్తున్నాడని మనము వారిని చీటికి మాటికి నిందించకూడదు, ఏలెత్తి చూపకూడదు. కానీ వాక్యము చేత సవరించబడుటకు, వాక్యాన్ని చెప్పి సరిదిద్దబడుటకు, మారు మనసు కలుగుటకు దేవుని వాక్యం చేత దేవుని వాక్యము వివరించాలి ప్రియులారా. అందుకే ఈ యొక్క లోకమంతా దుష్టినందున్నది, వాడు ఎవరిని మింగుదునా అని వాడు తిరుగుతూనే ఉంటాడు, గర్జించు సింహాలే తిరుగుతూ ఉంటాడు. వానికి మనం చిక్కకుండా ఆయన రక్తంలో కొనబడినాం కదా, ఆయన రక్తంలో కొన్నవారిం కదా, ఆయన కొనుక్కున్నాడు కదా, ఆయన ఆస్తి అయినాం కదా, ఆయన సొత్తు అయినాము, ఆయన స్వాస్థ్యమైనాము. కాబట్టి మనము ఈ పాపాన్ని అసహించుకునే తత్వము ప్రతి ఒక్కరిలో ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు ప్రియులారా. కనుక ఈ లోకమంతా కూడా దుష్టుని యందు ఉన్నదని మనకు తెలుసు, మనం ఎరుగుదుము అంటూ ఇక్కడ లేఖనము కనపడుతూ ఉన్నది ప్రియులారా. కీర్తనల గ్రంథము 124 3వ వచనం ఒక మాట చూస్తామండి. 124 3వ వచనము, యెహోవా మనకు తోడై ఉండునని ఎడల, యెహోవా మనకు తోడై ఉండని ఎడల వారు మనలను ప్రాణముతోనే మింగివేసి యుందురు.
వారు మనలను ప్రాణముతో మింగుదురు.
చూడండి, ఆయన తోడు లేకుంటే ఈ యొక్క అపవాదిగాడు వాడు సొగం గాలిన కొరిగి వలె గర్జించు సింహం వలె మింగుదునా అన్నట్టుగా మనకు ఆయన తోడు లేకుంటే, ఆయన రక్తంలో కడగబడకుంటే మనము వాని మింగురుట్లోకి వెళ్ళిపోతాం ప్రియులారా. వాడు ఆ యొక్క గర్జించు సింహం వలె నోరు తెరుచున్నాడు కదా, వాడు మింగేస్తాడు. ఆయన తోడు ఉంటుంది. ఎప్పుడు నీకు ఆ తోడు వస్తుందంటే నువ్వు మారు మనసు కలిగి పాప క్షమాపణ నిమిత్తము, మారు మనసు కలిగి పాప క్షమాపణ నిమిత్తం మారు మనసు కలిగి బాప్తిసం తీసుకుంటే ఇంకా వాడు నిన్నేం చేయలేడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకు అప్పుడు వరంగా మన హృదయంలోనికి డైరెక్ట్గా వచ్చేస్తాడు. పొరపాటు చేసినప్పుడల్లా, తప్పు పలికినప్పుడల్లా, తప్పుడు ఆలోచన వచ్చినప్పుడల్లా నిన్ను సవరించుతూ, గద్దించుతూ, బుద్ధి చెప్పుతూ, ఆ జ్ఞానంతో దేవుడు మన మనస్సాక్షి అని అంటారు కదా, ఆ మనస్సాక్షితో దేవుడు మనతో మనం మాట్లాడి మనకు బుద్ధి వివేచన జ్ఞానం ఇచ్చి మనం ఆ పాపాన్ని అసహించుకున్నట్టుకు కృప చూపిస్తాడు. ఎప్పుడు ఆ కృప చూపిస్తాడు? పాప క్షమాపణ నిమిత్తము ఆరు మనసు కలిగి బాప్తీసం పొందుకున్నప్పుడు నీకు ఆ దేవుని వరం అనే ఆ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు వరం దొరుకుతుంది ప్రియులారా. ఆ వరాన్ని మనం పొందుకుంటే మనకు దేవుడు తోడుంటాడు ప్రియులారా. చూడండి, మొదటి యోహాను 4వ అధ్యాయము 2వ వచనము మాట చూస్తాము. మొదటి యోహాను 4వ అధ్యాయము 2వ వచనము, యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చినని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఆయన మనలాంటి శరీరధారిగా ఏ ఆత్మ ఎవరైతే మనిషిగా పుట్టిన భూమి మీద ఎవరైతే ఒప్పుకుంటారో ఆ యొక్క ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. అంటే ఆ యథార్థవంతుడైన దేవుడు శరీరధారిగా పుట్టినాడు, ఈయన దేవుని కుమారుడు, ఈయన మన కోసమే వచ్చినాడు, మన పాపాన్ని తీసివేయటకు వచ్చినాడు. తీసివేయడమే కాదు, ప్రాణం పెట్టినాడు. ప్రాణం పెట్టడమే కాదు, తిరిగి మొదటి ఫలంగా లేచినాడు. తిరిగి మొదటి ఫలంగా లేచడమే కాదు, మళ్ళీ మనం చనిపోయిన తర్వాత ఆయన మళ్ళీ రెండవ రకానికి వచ్చి మళ్ళీ మనమును రెండవ ఫలంగా తిరిగి లేపుతాడనే ఆ కాన్ఫిడెంట్, ఆ పట్టుదల, విశ్వాసం, నమ్మకం, నిరీక్షణ ఎవరైతే నమ్ముతారో వారు దేవుని సంబంధం అంట ప్రియులారా. అది బలంగా నమ్మాలి. ఈ లోకంలో అయితే ఏది కొన్నా, ఏది కట్టినా, ఏది కొన్నా, ఏది వచ్చినా, ఏది పోయినా ఇది శాశ్వతం కాని లోకం కనుక దీని మీద పెద్దగా ధ్యాస పెట్టాల్సిన పని లేదు. ఒకానొక సమయం ఇది పోతుంది, ఒకానొక సమయం దీన్ని లయం చేస్తాడు. లయం కాని దేశం ఒకటి ఉంది, రాజ్యము. ఆ రాజ్యం నిన్ను పిలుస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు వారి. ఆ రాజ్యంలో నువ్వు బాగా ఉండాలంటే, ఆ రాజ్యంలో నువ్వు పౌరసత్వం పొందుకోవాలంటే, ఈ రాజ్యంలో, ఈ అపవాది ఏలుతున్న, ఈ దుష్టుడు ఏలుతున్న ఈ రాజ్యంలో నీ నా బ్రతుకులు ఆయనకు సమర్పించుకుంటే ఆయన మనకు తోడుగా ఉంటాడు. ఆయనను అంగీకరిస్తే ఆయన మనల్ని కాపాడుతూ వస్తాడు. ఆయన చెప్పిన మాట వింటే మనం ఆ రాజ్యానికి వారసులమవుతాం. మాట వినకుంటే మనకు ప్రయోజనం లేదు ప్రియులారా. చివరిగా చూడండి, ఒకే మాట చూసుకొని ముగించుకుందాము. ఇంకో మాట దీంట్లోనే 15వ వచనం కూడా ఒక మాట చదువుకుందాము. ఇదే అధ్యాయంలో 4వ అధ్యాయము 15వ వచనము.
యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు. యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలోంట దేవుడు నిలిచి ఉంటాడంట ప్రియులారా. ఇది బలంగా నమ్మిన వారిలోనే ప్రియులారా. ఏదో నామకార్థంగా, ఏదో ఆదివారం వస్తుంది, ఏదో ఆడ ఏదో ఇస్తారు అని కాదు, కానీ నిజంగా నమ్మాలి. జెన్యున్గా, నిజంగా, సత్యంగా మనము నమ్మినట్లయితే వానిలో దేవుడు నిలిచి ఉంటాడు, వాడు దేవుని యందు ఉన్నాడు అని ఇక్కడ లేఖనం రాయబడుతుంది. మనము విశ్వసించిన దాన్ని బలంగా నమ్మినప్పుడే వానిలో దేవుడు ఉంటాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు వరముగా మనలోకి వస్తాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఒక గొప్ప మాట చెప్పినాడు. ఆయన బ్రతికిన దినాలలో అంట, ఆయన ఒంటరిగా ఉన్నా లేక శిష్యులతో ఉన్నా కూడా ఆయన ఏమని ఫీల్ అయ్యేవాడంటే, తండ్రి ఎప్పుడు నా పక్కలోనే ఉన్నాడని శిష్యులకు చెప్పడం జరిగింది. తండ్రి నాకు ఎప్పుడు చెయ్యి వదలట్లేదు, నా పక్కలోనే ఉన్నాడు, నాకు తోడుగా ఉన్నాడు అని చెప్పినాడు ఆయన. ఒక్క ఆయన ప్రాణం పోయేటప్పుడు, ఆయన ఆత్మను తండ్రికి అప్పచెప్పిపోతున్నప్పుడు అప్పుడు చెయ్యి వదిలినాడు. ఇంకా మిగతా సమయం అంతా ఆయన తోడుగా ఉన్నాడు, ప్రార్థనలో గడిపేవాడు. రాత్రి పగళ్ళు ఆయన ప్రార్థన చేస్తే చెమట కూడా రక్తంగా మారుతుంది. అంత భారం కలిగి ప్రార్థించేవాడు. ఎవరి కోసం అంటే అది నీ నా అందరి కోసమే ప్రియులారా, మనం బాగుండాలని ఆయన ప్రార్థన చేస్తే చెమట కూడా రక్తంగా మారుతుంది. అంత భారం కలిగినటువంటి ప్రార్థన యేసుక్రీస్తు ప్రభువారు. అందుకే ఆయన ఎప్పుడు నాకు తోడు ఉన్నాడని, నా తండ్రి నాకు ఎప్పుడు తోడుగా ఉన్నాడని ఆయన శిష్యులకు సాక్ష్యం ఇచ్చినాడు, చెప్పడం జరిగింది ప్రియులారా. కనుక మనము నిజముగా ఆయన దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకున్నాడో, ఎవడు ఒప్పుకుంటాడో, ఎవరు ఏ స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా కానీ ఒప్పుకుంటారో వారిలో దేవుడు నిలిచి ఉంటాడు, వాని యందు దేవుడు ఉన్నాడు అంటూ ఇక్కడ లేఖనము వ్రాయబడుతూ వచ్చినది. చూడండి, చివరిగా ఒకే మాట, అదే యోహాను పత్రిక మొదటి పత్రిక 5వ అధ్యాయము చివరిగా 3వ వచనము మాట చూస్తున్నాం. మనం ఆయనను ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట, ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. ఏందంట ప్రియులారా ఇక్కడ దేవుడు చెప్పేది? మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటే, వింటేనే, ఆయన మాట వింటేనే, ఆయన చెప్పినటువంటి ఆజ్ఞ, మాట, వాక్కు, ఆయన పలుకు విన్ని గైకొంటేనే, విని మళ్ళీ విడిచిపెడితే ప్రయోజనం లేదట ప్రియులు. విని దాని ప్రకారము చేయాలి లేదా బ్రతకాలి, బ్రతుకులో చూపించాలనుకున్న వానిలో అంట అప్పుడు గైకొనుటయే దేవుని ప్రేమించుట. ఆయన మాట విని దాని ప్రకారం నడుచుకునుటే వాడు నిజంగా దేవుని ప్రేమించిన వాడు అంట. ప్రియులారా, దేవుని కోసం ఈ లోకంలో కొన్ని వదులుకోవాలి. కొన్ని అపవిత్రమైనటి పనికిమాలిన అలవాట్లు, చెడు సహవాసాలు వదులుకోవాలి. ఆ యోబు గారు వదులుకున్నట్టు చెడు తనమును ఆయన విసర్జించిన వాడిగా మనం వదులుకుంటేనే మనం ఆయనను ప్రేమించిన వారమంట. అది ఇంకా మనం క్రైస్తవులముగా ఆయన రక్తంలో కడుగుబడిన బిడ్డలముగా మనకి మనమే క్వశ్చన్ వేసుకొని మన జీవితాల్ని కట్టుకోవాలి. ఆయనను ఎంతలా ప్రేమిస్తుంటే నీవు ఆయన మాటలు కానీ ఆయన ఆజ్ఞలు కానీ ఆయన చెప్పిన మాటలన్నీ నీవు పాటించితే ఆయనను ప్రేమించినట్టు. పాటించకుంటే లేదు, సున్నే, ప్రేమించటం లేదు, ఏం లేదు. నామకార్థపు భక్తి, నామకార్థపు విశ్వాసం. ఆదివారము ఆదివారము ప్యాంటు షర్టు, పట్టు చీర, జాకెట్టు, ఉరికెట్ట పోతామంటే బైబిల్ సంకలో పెట్టుకొని ఏమీ ఉండదు. ఆయన ఆజ్ఞలు పాటించాలని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఆయన వేషధారణ చూడడు, నువ్వు ఏమి కట్టుకున్నావు ఏమి చేసినావు చూడవు. ఒక ఉతికిన బట్టలు వేసుకుంటే చాలు. కానీ ఆయన మాట విని ఆజ్ఞ గైకొంటే నన్ను ప్రేమించిన వారు అవుతారని వాక్యం తెలియపరుస్తా ఉన్నది. కనుక ఆయన ఆజ్ఞలు అంత బరువైనయా అని మనం ఆలోచించినట్లయితే ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు, అంత భారమైనవి అయితే కావు. మీరు పాటిస్తే మీకే మేలు నాయన, మీకే మేలు. మీరు ఈ జీవితంలో దర్జాగా బ్రతకగలరు, గౌరవంగా బ్రతకగలరు. ఆ రాజ్యంలో మరీ దర్జాగా మరీ గౌరవంగా వజ్ర వైడూర్యాలతో పొందుపరచబడినటువంటి ఇండ్లలో ఆయన ఆజ్ఞలను గైకొనుటే మనము దేవుని ప్రేమించిన వారం అవుతాము. ఆయనకు లోబడితేనే మనము ప్రేమించిన వారం అవుతాము. మార్తా మరియలు ఉన్నారు. ఈ యొక్క మార్త అంట మొదటిగా రావయ్యా మా ఇంటికి బోధకుడా అని పిలిచింది ఈ యొక్క మార్త అంట. కానీ విస్తారమైన పనులు పెట్టుకొని ఇంట్లో పని బాటలు పెట్టుకొని పక్క ఆయనను విడిచిపెట్టేసింది కూడా ఈ మార్తే. మొదటిగా పిలిచి ఇంట్లోకి ఆహ్వానించింది మార్త. మళ్ళీ ఆయనను పట్టించుకోకుండా ఆమె పనుల్లో ఆమె మునిగిపోయింది మార్త. కానీ మరియ మాత్రం ఆయన పాదాల చెంత కూర్చొని ఆయన చెప్తున్నటువంటి మాటలు, ఆ జీవపు మాటలు శ్రద్ధగా ఆయన పాదాల చెంత కూర్చొని వింటూ వస్తున్నమాట. ఆమె గట్టిగా కేకలేసింది, ఆ నుంచి చేసిందో, వంట రూమ్లో నుంచి చేసిందో, లేకుంటే బోకులు కడుగుతా వేసిందో, లేకుంటే ఆ ఇల్లు వాకిలికి తుడుస్తూ వేసిందో, బోధకుడా నీకన్నా జ్ఞానం లేదా? నీకన్నా ఆలోచన లేదా? నేను ఒక్కదానే నా పనులు విస్తారమైన పనులు పెట్టుకుని చచ్చిపోతున్నాను, ఆమె నీ కాడ బాగా దర్జా కూర్చొనింది, పంపించమని చెప్పొచ్చు కదా అంటే అప్పుడు దేవుడు ఏమన్నాడు? నీవే ఏ పని బాట ఎక్కువ పెట్టుకొని విస్తారమైన పనులు పెట్టుకొని నీవు టెన్షన్ పడి సచ్చనవమ్మా.
విస్తారమైన పనులు తొందరపడతాను.
ఆమె సృష్టికర్త అయిన దేవుని పాదాల చెంత, ఆయన పాదాల చెంత గుప్త నిధులుగా ఉన్న జ్ఞానము చెంత ఆమె చక్కగా నోటి మాటలు వింటున్నది, నీవే పనికిమాలదాని అని చెప్పేసినాడు. కనుక పనులుంటాయి, మన లోకంలో బ్రతకాలంటే పనులు చేసుకోవాలా, కానీ విస్తారమైన పనులకు స్వస్తి చెప్పాలి. మొదటిగా ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకాలన్నట్టుగా ఆయన ఆలోచనలు వెతకాలి ప్రియులారా. మరియమ్మ ఎలాగా ఆయన పాదాల చెంత ఆయన ఆలోచనలు, ఆయన కట్టడలు, ఆయన విధులు ఎలాగా విన్నదో ఆ మొదటిగా అది చేయమని చెప్తున్నాడు. తర్వాత బ్రతుకు ఆకాశ పక్షులు చూడు, అవి కోయవు విత్తవు, వాటిని నేను పోషిస్తా లేదా, మీరు వాటికన్నా శ్రేష్ఠులు, అవన్న కలుగునుగాక అంటే కలిగినట్టు నేను సొంత చేతులతో తయారు చేసినటువంటి బిడ్డలు మీరు. సొంత చేతులతో తయారు చేయడమే కాదు, నా రక్తమిచ్చి కొన్నటువంటి నా ఆస్తి మీరు, మిమ్మల్ని నేను పోషించుకోలేనా అని దేవుని విలువ కలిగినటువంటి మాటలు కుక్కలుగా గ్రంథంలో వ్రాయించినాడు ప్రియులారా. కనుక మనము ఆయన విలువ కలిగిన మాటలు మన మనసులో శ్రద్ధను పెట్టుకొని దేవుని యందలి శ్రద్ధాశక్తులు నిలిపి భయభక్తులు కలిగి ఆయన యందు భయభక్తులు కలిగి బ్రతుకుదామండి. ఇటుదైన జ్ఞానం దేవుడు మాకును అందరికీ దేవుడు దయచేయను గాక. తలలు వచ్చినట్లయితే చిన్న.